వరద ప్రభావిత ప్రాంతాల్లో పదవ రోజు అందుతున్న సహాయ చర్యలపై CM Chandrababu Teleconference నిర్వహించారు. మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, సీఎం టెలికాన్ఫరెన్స్ పై పూర్తి వివరాలేంటి?
ఆ స్వప్న, ఏదైతే పదో రోజు వరద సహాయక చర్యలపై ముఖ్యమంత్రి చంద్రబాబు ఉదయాన్నే అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. అలాగే ఉత్తరాంధ్రలో ఏదైతే తీవ్రంగా వర్షాలు కురుస్తున్నాయో అక్కడ ఉన్న ప్రభావం గురించి కూడా ఆయన ఆరా తీయడం జరిగింది. ఆ జిల్లా కలెక్టర్లతో కూడా ఆయన మాట్లాడి ప్రస్తుత పరిస్థితిపై ఆరా తీశారు. ఏదైతే అటు ఉత్తరాంధ్ర మూడు జిల్లాలతో పాటు ఇటు కాకినాడ, తూర్పుగోదావరి తూర్పుగోదావరి అలాగే అంబేద్కర్ కోనసీమ జిల్లాల కలెక్టర్లతో ఆయన మాట్లాడటం జరిగింది. ఆ మరోవైపు ఇటు విజయవాడలో ఏదైతే వరద ముంపు ప్రాంతాల్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయో దానికి సంబంధించి నష్టం అంచనా రేపటికి సాయంత్రానికల్లా పూర్తి చేయాలని చెప్పి కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఏ ఒక్కరు కూడా నష్టపోయిన ఏ ఒక్కరు కూడా మిస్ కాకుండా పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి నష్టం అంచనా అందేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా అధికారులకు ఆయన దిశానిర్దేశం చేయడం జరిగింది. అలాగే సాయంత్రానికల్లా వీధుల్లో ఉన్న నీళ్ళన్నింటినీ కూడా తోడే తోడేయాలని చెప్పి కూడా ఆయన ఆదేశించారు. అలాగే పారిశుద్ధ్య చర్యలు నిరంతరం కొనసాగాలని చెప్పి కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది. దీంతో పాటుగా ఏదైతే నిత్యావసర సరుకుల పంపిణీ ఎలా జరుగుతుంది ఏంటి అన్న దాని మీద కూడా సీఎం ఆరా తీశారు. వెంటనే సరుకుల పంపిణీని కూడా ఈ సాయంత్రానికల్లా పూర్తి చేయాలని చెప్పి ఆ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే విపత్తులను సమర్థంగా సమర్థవంతంగానే ఎదుర్కొంటూ ప్రాణాస్తి అలాగే నష్టాన్ని తగ్గించగలుగుతున్నామని చెప్పి చంద్రబాబు అన్నారు. అలాగే ఆ తుఫాన్లు అధికంగా ఉండే ప్రాంతం కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తుఫాన్లు అధికంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ముందస్తు జరిగిన ఇక ఇప్పుడు జరిగిన ఇప్పుడు జరిగిన ఘటన ఒక పాఠంగా అధ్యయనం చేసి ఒక పాఠంగా మలుచుకుని రానున్న రోజుల్లో ఎలాంటి నష్టాలు పునరావృతం కాకుండా అన్ని ముందస్తు చర్యలకు కూడా సన్నద్ధం కావాలని చెప్పి కూడా సూచించడం జరిగింది. అలాగే ఏదైతే వర్ష సూచన ఉన్న జిల్లాల అధికారులు ముందుగానే అలర్ట్ చేయడం వల్ల ప్రాణ నష్టం తప్పిందని ఉత్తరాంధ్ర జిల్లాకు సంబంధించిన కలెక్టర్లు కూడా సీఎంకు నివేదించారు. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు తూర్పు, అలాగే అంబేద్కర్ కోనసీమ, అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా, కాకినాడ జిల్లాలతో ముందస్తు చర్యలతో పరిస్థితులు సాధారణంగానే ఉన్నాయని ఆయా జిల్లా కలెక్టర్లు సీఎంకు వివరించడం జరిగింది. జిల్లా కలెక్టర్లు అప్రమత్తంగా ఉంటూనే కొనసాగుతూ ఎప్పటికప్పుడు ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా వర్షాలు అలాగే వాగుల వంకల పరిస్థితులు పూర్తి స్టడీ చేస్తూ ఎప్పటికప్పుడు తనకు నివేదించాలని చెప్పి కూడా సీఎం స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు.
ధన్యవాదాలు కృష్ణ.